నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండల కేంద్రంలో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి మహాత్మా జ్యోతిబాపులే బాలికల గురుకుల పాఠశాల మరియు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను సందర్శించారు. మంత్రి జూపల్లి కృష్ణారావు విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. విద్యార్థులతో సమావేశమయ్యారు. గురుకుల పాఠశాలలో నూతనంగా నిర్మించిన టాయిలెట్స్ ను ప్రారంభించి డార్మిటరీకి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు పాఠశాలలో ఉన్న పలు సమస్యలు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. ఆయన మాట్లాడుతూ దాతలు మరియు ప్రభుత్వ సహకారంతో గురుకుల పాఠశాలలో 50 లక్షల రూపాయలతో తరగతి గదులు మరియు వసతులు కల్పించడానికి త్వరలోనే పనులు ప్రారంభిస్తామని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ 200 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మించడానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. మంత్రి జూపల్లి కృష్ణారావు విద్యార్థులతో వారి తల్లిదండ్రులకు సంవత్సర కాలంలో అక్షరాస్యులుగా చేస్తామని ప్రతిజ్ఞ చేశారు.
Here and 5th, 8th, 9th, 10th, sir. 6th and 7th are at Telkapalli along with intermediate students.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా ధైర్యం చెప్పి నిలబడేటట్టుగా, ఆత్మహత్యలకు పాల్పడకుండా, దురలవాట్లకు పాల్పడకుండా వాళ్లకు అంటే మా తల్లిదండ్రులు
ఎవరు గుడ్డు వలుచుకోకపోతే అలా గుడ్డు నేను తీసుకుపోతా.
సార్ చెప్పంగా ఉడక చేస్తుంది సార్, మరి తగాదలా సార్ ఇవి? మేమేం చేయలేదు సార్, మేము అదిగా సార్, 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 మా పేర్లు ఇల్లు వస్తే మా పేర్లు తీసేసింది రామ. అవి ఈ పిల్లలు మేమేం పాపం చేసినాం? మేమేం పాపం చేసినాం?
తమాషనా?
మీరు మాట్లాడతారు.
ఏడు ఏది మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం.
అదే మేము ఏం పాపం చేసినాం చెప్తున్నాం సార్. అట్లే మాట్లాడదాం, అట్లే మాట్లాడదాం. ఎవరా మాన్
ఫోటోలు ఎవరెవరు కావాలో వాళ్ళకి వెనక్కి జరిగితే వస్తారు. ఫోటోలు పడాలంటే వెనక్కి జరిగితే పడతారు.
నాకేమొద్దు నాయన, కానీ దిగతోలు దిగండి. చూసారా ఎట్లా?